అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో మనము మొదట తెలుగు చిన్నపిల్లలకు సంబంధించి ప్రైమరీ విద్యార్థులకు బిగినింగ్లో ఏం నేర్చుకోవాలి అనేది ఇవాల్టి వీడియో. మొదట మనం తెలుగులో అక్షరమాల నేర్చుకోవాలి. అక్షరమాల అంటే ఏంటి? అచ్చులు, హల్లులు, ఈ రెండింటిని కలిపి మనము అక్షరమాల అంటాం. అయితే వీటిలో ఈ అక్షరమాల పూర్తిగా నేర్చుకున్న తర్వాత మనము నెక్స్ట్ నేర్చుకోవాల్సింది గుణింతపు గుర్తులు. ఈ గుణింతపు గుర్తులు అనేటివి మనకు అచ్చు శబ్దంతో మొదలవుతాయి. హల్లు అక్షరాలన్నింటికీ గుణింతపు గుర్తులు వస్తాయి. అంటే కా నుండి చివరి వరకు. మనకు అచ్చు శబ్దం ఏంటి? ఆ నుంచి విసర్గ వరకు. అంటే ఇప్పుడు కాకు తలకట్టిస్తే కా, ఆ కాకు దీర్ఘమిస్తే కా, ఈ కాకు గుడిస్తే కి, అలా. అంటే తలకట్టు, దీర్ఘం, మరి గుడి, గుడి దీర్ఘం, ఇలా మొత్తం ఈ అక్షరాలకు ఈ గుణింతపు గుర్తులన్నీ మనం ఉపయోగిస్తే గుణింతపు గుర్తులు నేర్చుకున్నట్టే. ఇవి కూడా పూర్తిగా అక్షరమాల తర్వాత గుణింతపు గుర్తులు నేర్చుకోవాలి. ఆ తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఒత్తుల పరిచయం. వాటిలో మొదట వచ్చేది మనకు ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లే కింద హల్ వచ్చి చేరితే అదే ద్విత్వాక్షరం. రెండవ హల్లుగా ఏదైతే చేరుతుందో దాన్ని ఒత్తు అంటాం. అయితే ద్విత్వాక్షరంలో ఒత్తులు మూడు రకాలు. అవి మొదటిది రూపం మారని ఒత్తులు. వింటున్నారు కదా, అంటే హల్లు అక్షరం మీద ఏ విధంగా ఉంటుందో అదే ఉంటుంది. రెండు, కొద్ది మార్పులతో ఏర్పడే ఒత్తులు. మూడు, అక్షర రూపం పూర్తిగా మారిన ఒత్తులు. మరి రూపం మారని ఒత్తులు ఏవంటే కేవలం రెండే, జ, అన. కొద్ది మార్పుతో ఏర్పడే ఒత్తులు అంటే ఇప్పుడు కింద మీకు చూపించినవన్నీ కూడా, అంటే తలకట్టు మాత్రం ఉండదు, మిగిలినవన్నీ అవి ఏవేవి? గ, చ, ట, డ, ద, ఇలా ఇవన్నీ కూడా తలకట్టు లేకుండా వస్తాయి. మరి రూపం పూర్తిగా మారిన ఒత్తులు కొన్ని ఉన్నాయి. క, త, న, మ, య, ర, ల, వ, ఇలా ఈ మూడు ఈ విధంగా మనకు మూడు రకాల ఒత్తులు ఉపయోగిస్తే అదే ద్విత్వాక్షరం.
కేవలం ద్విత్వాక్షరం వరకే నేర్చుకున్నాం. నెక్స్ట్ సంయుక్త, సంశ్లిష్ట ఇవి వస్తాయి. అవి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అన్నీ ఒకే రోజు అయితే కన్ఫ్యూజన్ అవుతారు, అవునా? ఈ విధంగా మనం ఆర్డర్లో నేర్చుకుంటే తెలుగు పర్ఫెక్ట్గా అక్షరాలు, పదాలు, తర్వాత వాక్యాలు రాయగలుగుతారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.